పింఛన్ల పంపిణీతో పండగ వాతావరణం. భీమిలి నియోజకవర్గం మధురవాడ ఐదు, ఏడు వార్డుల్లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం పెంచిన పింఛన్ల పంపిణీని స్థానిక టీడీపీ శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు సోమవారం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి లాంఛనంగా ప్రారంభించారు. గడప గడపకు వెళ్లి స్వయంగా తన చేతులతో పింఛన్ని లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పింఛన్ల పంపిణీ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం కనిపిస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రాష్ట్రమంతటా గ్రామ గ్రామానికి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్ తదితర మంత్రులు, ప్రజాప్రతినిధులు లబ్ధిదారుల ఇళ్ల దగ్గరికే వెళ్లి ఉదయం ఆరు గంటలకే పింఛన్ పంపకం చేపట్టారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేలు మంది పింఛన్దారులు ఉన్నారు. వారికి ఈ ఒక్క రోజులోనే నలభై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు పంపిణీ చేయనున్నారు. ఏప్రిల్ నుంచి ఇవ్వవలసిన బకాయిలు ఏడు వేలు కూడా ఈ రోజే అందిస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో కొన్ని కారణాల వల్ల లబ్ధిదారులను తొలగించారో వాటిని సమీక్షిస్తాం మరియు కొత్తగా పింఛన్ అర్హులకు అవకాశాన్ని కల్పిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో R D O Hussain, G V M C zonal commissioner Sailajavalli, Bheemili Janasena T D P అధ్యక్షులు పంచకర్ల సందీప్, కోరాడ రాజాబాబు, ఐదు ఏడు టీడీపీ కార్పొరేటర్లు, టీడీపీ అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఎలా చేసైనా సరే ఖచ్చితంగా ఈ పెన్షన్ కార్యక్రమం ఒకటో తారీఖు చెప్పినట్టుగా చేయాలి అని చెప్పని ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు ఎక్స్ట్రా ఈ పెంపు వల్ల ప్రతి నెల కూడా ప్రభుత్వానికి భారం అవుతా ఉంది. అయితే ప్రభుత్వం దీన్ని భారం అనుకోవట్లా, ఎందుకంటే ఇన్ని లక్షల మంది ఎవరైతే వృద్ధులు, వితంతువులు, అలాగే దివ్యాంగులు, ఇట్లా ఇతర దాదాపు ఇరవై ఎనిమిది కేటగిరీస్ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఎంత ఇబ్బంది అయినా సరే దీన్ని చేయాలని ఒక కృతనిశ్చయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఉదయాన్నే ఆరు గంటలకి ఈరోజు మంగళగిరిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెనుమాక గ్రామంలో లోకేష్ గారి కాన్స్టిట్యూన్సీ మంగళగిరి, ఆ కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు. అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఆయన స్టార్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ, ప్రతి గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మరి ఇది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన ఎలక్షన్ సమయంలో చెప్పారో, చెప్పిన హామీల్లో అమల్లో భాగంగా ఈ మొట్టమొదటి హామీ ఇది. దీన్ని ఈరోజు అమలు చేస్తా ఉన్నాం. ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసిన తర్వాత మొత్తం ఐదు ఫైల్స్ మీద ఆయన సంతకాలు పెట్టడం జరిగింది. మొదటి ఫైలు చెప్పినట్టుగా మెగా డిఎస్సి. మరి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పని ఏ ఒక్క సంవత్సరం కూడా ఆ జాబ్ క్యాలెండర్ ప్రకటించకుండా నిరుద్యోగుల్ని మోసం చేసి ఎలక్షన్లో మూడు నెలలు ఉందనంగా ఒక మెగా డిఎస్సి అని ఆరు వేల పోస్టులతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. ఆ రోజు మనం చెప్పాం, ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి. మూడు నెలల్లో ఎలక్షన్ ఉందనంగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తే వచ్చే ముందు దాన్ని ఎలా ఒప్పుకుంటారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. చెప్పినట్టుగా ఎలక్షన్ కమిషన్ దాన్ని విత్డ్రా చేయడం జరిగింది. మరి దాన్ని మనం ఇప్పుడు నిన్నే రద్దు చేశారు. కొత్తగా పదహారు వేల ఏడు వందలకు పైగా పోస్టులు. మరి ఈరోజు నిరుద్యోగులు ఒక పాలాభిషేకం చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, వీళ్ళందరూ కూడా అంతా పెద్ద ఎత్తున చేసిన హామీని అమలు చేస్తూ తొలి సంతకం ఆ మెగా డిఎస్సి పైన పెట్టడం జరిగింది. అలాగే రెండో సంతకంగా ఏదైతే ఈ పెన్షన్దారులు నాలుగు వేలు పెంపు ఉందో ఈ పెంపు ఇది రాష్ట్రం కాదు దేశంలోనే ఎక్కడా ఏ రాష్ట్రంలో కూడా చేయనంత అమౌంట్. గతంలో రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పెన్షన్ పెంచితే ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆ పెన్షన్ గురించి రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకున్నారు, డెబ్బై ఐదు రూపాయలది రెండు వందల రూపాయలు పెంచారని చెప్పారు. మరి ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆ రెండు వందలని రెండు వేలు చేసిన విషయం అందరూ మర్చిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇచ్చిన మాట తప్పి ఆయన మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు టైం తీసుకున్నాడు. ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి చివరికి ఐదో సంవత్సరం మొన్న జనవరిలో అంటే ఎలక్షన్లో నాలుగు నెలలు ఉందనంగా దాన్ని మూడు వేలు చేసి నేను ఆడిన మాట ఏదైతే చెప్పానో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానని చెప్పి పెద్ద ఒక కార్యక్రమం లాగా చేసి దాన్ని చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు కూడా వెయ్యి రూపాయలు పెంచిన దాన్ని అలా చేసి ఉండొచ్చు, కానీ ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో ఈ ప్రజలను మోసం చేయకూడదు, వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు ఇవ్వాలి అని తొలి నెలలోనే ఆ నాలుగు వేలు ప్లస్ అరియర్ కలిపి ఈరోజు ఇవ్వడం జరిగింది. అట్లాగే మిగతా సంతకాలు కూడా మీకు తెలుసు, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అయితే మిగతా ఇష్యూస్ అన్ని ఇవన్నీ మొత్తం ఏ అయితే సంతకాలు పెట్టారో అవన్నీ కూడా అమలు చేసుకుంటూ ఒక్కొక్క కార్యక్రమాన్ని ముందుకెళ్తా ఉన్నాం. ఇది పీపుల్స్ గవర్నమెంట్, ఇది ఒక ప్రజాప్రభుత్వం. అంటే మొన్న ప్రజలు ఇచ్చిన తీర్పు జీవితంలో ఎవరు కూడా మర్చిపోలేని తీర్పు. రాష్ట్ర చరిత్రలో మొత్తం ఇంత పర్సంటేజ్ నైంటీ త్రీ పర్సెంట్ ఒక పార్టీకి ఎమ్మెల్యేలు గెలవడం అంటే గతంలో వైఎస్ఆర్ పార్టీకి నూట యాభై సీట్లు వచ్చినప్పుడు వాళ్ళు అదేదో ఒక రికార్డు అనుకున్నారు. ఆ రికార్డుని బద్దలు చేస్తూ ఈరోజు కేవలం వైఎస్ఆర్ పార్టీని పదకొండు సీట్లకే పరిమితం చేసే విధంగా ప్రజలు ఇచ్చిన తీర్పు. అంతేకాదు మెజారిటీలు కూడా ఒక మన భీమిలే కాదు, లేకపోతే గాజువాక కాదు, మంగళగిరి కాదు, ఎక్కడ ఏ కాన్స్టిట్యూన్సీ చూసినా కూడా డెబ్బై వేలు, ఎనభై వేలు, అరవై వేలు, యాభై వేలు ఇట్లా మినిమం మెజారిటీలు కూడా పదిహేను వేలు, ఇరవై వేలు తక్కువ ఎక్కడ లేకుండా మన ఎమ్మెల్యేలు అందరూ కూడా కూటమి ఎమ్మెల్యేలు వెళ్ళడం జరిగింది.
అలాగే జనసేన నుంచి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. దేశ చరిత్రలో ఒక రికార్డు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో ఒక పొలిటికల్ పార్టీ సక్సెస్ చేయడం అది ఒక రికార్డు. ఇట్లా మొత్తం ఈ ఎలక్షన్లు ఎటువంటి రిజల్ట్స్ వచ్చినాయంటే చివరికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న వాళ్ళ నాయకులతో మాట్లాడుతూ ఆయనకి దిమ్మ తిరిగిపోయి నేను హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను అని చెప్పి ఆయనే స్వయంగా చెప్పడం కూడా మనం చూసాం. అంటే ప్రజలు అటువంటి తీర్పు ఇచ్చారు. ఈ రాజకీయాలకు నేను ఉండకుండా అక్కడ హిమాలయాలకు వెళ్ళి సన్యాసం తీసుకుందాం అనుకునే పరిస్థితికి ప్రజలు తీర్పిచ్చారంటే ఆ ఐదేళ్లు ఎంత ప్రజా వ్యతిరేక పరిపాలన కొనసాగిందో అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఒక అనుభవం ఉన్న నాయకుడు, ఈరోజు లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం, అన్ని ఖజానా మన ఆర్థిక మంత్రితో మాట్లాడి చెప్తా ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మనం తెచ్చిన అప్పులకి పదమూడు లక్షల కోట్ల అప్పులకి ఎవ్రీ మంత్ వడ్డీలు కట్టాలి, అలాగే ఎవ్రీ మంత్ శాలరీస్ ఇవ్వాలి, సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, వీటన్నిటితో పాటు డెవలప్మెంట్ వర్క్స్ ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. దీన్ని చూస్తుంటే పిచ్చెక్కుతా ఉంది. ఒక పక్క కమిట్మెంట్ ఉంది ఈరోజు ప్రభుత్వానికి, ఇవన్నీ ఎలా చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అని చెప్పి ఆర్థిక మంత్రి చెప్తా ఉన్నారు. ఇట్లాగా ఇటువంటి పరిస్థితిలో మరి అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఏదైతే మన ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చామో ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేసి ప్రజలు మన మీద పెట్టుకున్న అన్ని ఆశలు కూడా నెరవేర్చి ఒక ప్రజాప్రభుత్వంగా ముందుకెళ్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మొత్తం మన అర్బన్ కార్పొరేటర్ వార్డులో ఉన్న ఈ వార్డులో ఈరోజు ఐదు ఏడు వార్డులో ఇక్కడ కొంతమంది చేయడం జరిగింది. అలాగే భీమిలి, తగరపువలస, ఆ తర్వాత మూడు రూరల్ మండలాల్లో కూడా ఈ కార్యక్రమం చేసుకుని ఫైనల్గా అడివరం సింహాచలం ఆ అప్పన్న సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని ముగించే కార్యక్రమం చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకుని అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం.
సార్, ముఖ్యంగా దేశంలో.
లక్షల మంది బెనిఫిషియరీస్, ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు ఎక్స్ట్రాగా ప్రభుత్వానికి అవుతుంది. ఇంత పెద్ద ఎత్తున చేసేటప్పుడు ఏదో దాన్ని అధికారులు తూతు మంత్రంగా రొటీన్గా చేసే బదులు దీన్ని ఒక వాళ్ళ కనెక్ట్ అయ్యే విధంగా, వాళ్ళతో పాటు వాళ్ళ మనోభావాలు పంచుకునే విధంగా, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏ విధంగా వాళ్ళ మనోభావాలని తెలుసుకునే విధంగా ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం ఒక కొత్త సాంప్రదాయానికి ఇది శ్రీకారం.
సార్, గతంలో టీడీపీ ప్రభుత్వంలో కొందరు పెన్షన్లు ఇచ్చారు సార్.
వాలంటీర్ వ్యవస్థ
అవి కొన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చి తొలగించింది. దానికోసం.
అందుకే నేను మొన్న ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి మన అధికారులతోటి మనం భీములకు సంబంధించి కూడా మనం ఒక సమీక్ష చేయడం జరిగింది. ఇప్పుడు ఈ నెల అయితే ఏదైతే ఉందో గతంలో ఎవరైతే లిస్ట్ ఉందో ఆ లిస్ట్ ప్రకారం ఇస్తా ఉన్నాం. మళ్ళీ దీన్ని వెంటనే సమీక్ష చేస్తా ఉన్నాం. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండి వాళ్ళు ఒక పొలిటికల్ రీజన్స్ తోటి తీసేశారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఖచ్చితంగా పెన్షన్ ఇస్తాం. అలాగే ఎవరైతే ఇంకా కొత్త పెన్షన్స్ అప్లికేషన్ పెట్టుకొని ఇంకా ప్రాసెస్ కావాల్సారో వాళ్ళందరూ కూడా ప్రాసెస్ చేయమని చెప్పారు. నిజమైన ఎలిజిబిలిటీ ఉండి వాళ్ళకి ఏదైతే పెన్షన్కి అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్గా చూడకుండా, ప్రాంతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా నిజమైన అర్హత వరకు ఉందో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని.
సార్, వాలంటీర్.